ఈయన అన్న మాట ఒక భక్తుడు అంటాడు ఇలా, అన్నా యెరూషలేము మందిరం బాధ్యత నీ మీద పెడుతున్నా, యెరూషలేము సంఘం బాధ్యత. ఇదిగో స్నేహితుడా యోహాను, ఎంతో కాలం నీతో కలిసి తిరిగాను నేను, మనమందరం ప్రభుతో కలిసి తిరిగాం. ప్రభు మనందరి మీద ఒక భారాన్ని పెట్టాడు, మనందరిని వెళ్ళమన్నాడు కదా సువార్తకి, వెళ్ళిపోతున్నాను నేను, నువ్వుండు నువ్వుండు, యెరూషలేము సంఘాన్ని చూసుకోండి, ఇక్కడ ఉన్న వారందరిని చూసుకోండి, నేను నా ప్రభు కొరకు నేను నిలబడలేను, ప్రభు దగ్గరికి అనేక మందిని నేను చేర్చాలి, వెళ్ళిపోతున్నానని వెళ్ళిపోయాడండి. వెళ్ళిన ఈయన రష్యాకి, వెళ్ళిన ఈయన ఉక్రెయిన్ భూభాగానికి, వెళ్ళిన ఈయన స్కిద్సియా అనే ప్రాంతానికి, వెళ్ళిన ఈయన అనేక ప్రాంతాలు, గ్రీసు ప్రాంతాల్లో, అకియా ప్రాంతాల్లో, పట్రాస్ ప్రాంతాల్లో సువార్త చేశాడు, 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 చేశాడు. చెబుతుంటే ఎన్నో రాళ్ళ దెబ్బలు తిన్నాడు ప్రభు కొరకు. మనసు ఒకటే, మీరు సంఘాన్ని కాయండి, సంఘంలోనికి అనేక మందిని చేర్చడానికి దేవుని రాజ్యంలోనికి నేను సంఘాలను కట్టుకొస్తా, అన్య ప్రాంతాలకు నేను పోతున్నానని పరిగెట్టుకుని పోయాడండి. వెళ్ళాడు, ప్రకటించాడు, నరమాంస భక్షకుల మధ్య సేవ చేశాడు ఆయన. చరిత్ర చదవండి, మీకు అర్థమవుద్ది. నరమాంస భక్షకుల మధ్యకి వెళ్ళాడు, అనేక ప్రాంతాల్లో చెప్పాడు. ఆయన చెబుతున్న వాగ్దాటికి, ఆయన చెబుతున్న మాటలకు చుట్టూ ఉన్న అధికారులందరూ ఏకమైపోయి ఎన్నోసార్లు రాళ్లతో దాడి చేయించారు, ఎన్నోసార్లు కొరడాలతో కొట్టించారు, ఎన్నోసార్లు మూకుమ్మడిగా దాడి చేశారు, ఎన్నోసార్లు ఆయన బాధించడానికి ప్రయత్నించారు, బాధ పెట్టారు. అయినా సరే ఏ రోజు నేను చూస్తుండగానే నా ప్రభువు నా కొరకు మరణించాడు, నా కళ్ళ ముందు ఇంకా అది పోవట్లేదు. ఆ ప్రభువు కొరకు ప్రకటించడానికి దేహం నలిగిపోయినా పర్వాలేదని పౌలు గారి చిట్టా ఏదైతే ఉందో కొరింథీ పత్రికలో ప్రతి పదానికి అర్హుడు మరొక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆంద్రేయ. ప్రకటించాడు, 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 ప్రకటిస్తూనే తిరిగాడండి. గ్రీసు ప్రాంతంలో, చిన్నాసియా, మైనర్ ఆసియా ప్రాంతంలో సువార్త బోధించి బోధించి క్రీస్తునొద్దకు అనేక మందిని, వేల మందిని ఆయన కొరకు చేర్చాడు. వెళ్ళిన ప్రతి చోట సంఘాన్ని కట్టాడు. అక్కడ వ్యతిరేకత వస్తే మరొక ప్రాంతానికి వెళ్ళేవాడు, అక్కడ కొడితే మరొక ప్రాంతానికి వెళ్ళేవాడు, అక్కడ చేదరించి ఉమ్ములు వేస్తే మరొక ప్రాంతానికి వెళ్ళాడు. పిడిగుద్దులు గుద్దితే, రాళ్లతో కొడితే, చెప్పుకోలేని పరిస్థితులు ఆయన దెబ్బలు తిన్న ప్రతి ప్రాంతానికి పోయాడు. ఆయన సువార్త నిజంగా జరిగిందంటే స్కాట్లాండ్ యొక్క మీరు ఆ జెండాను చూడండి, ఆ దేశపు జెండాని, ఆ దేశపు జెండా మీద ఆంద్రేయ గారు మరణించిన సిలువ గుర్తు ఇప్పటికీ మనకు సాక్ష్యం ఆయన చేసిన సువార్తకి. ఆయన సువార్త చేస్తూ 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 ఉంటే ఒకరోజు రోమా అధికారి గవర్నర్, ఆయన పేరు నాకు సరిగా గుర్తులేదు, తన భార్య ఈయన చెబుతున్న దేవుడి మాటలకు మారిపోతే ఆ గవర్నర్ పగబట్టి కక్ష పెంచుకుని ఈయన ఇలా వదిలేస్తే ఈ లోకాన్ని మార్చేసేలా ఉన్నాడు, చంపండి అని తీసుకెళ్ళి ఆ పట్రాస్ అనే ప్రాంతంలో, పెట్రోస్ అనే ప్రాంతంలో ఈయన ఎలా సిలువేయాలంటే ముందు రాళ్ళతో కొట్టండి, ఇలానే రాళ్ళతో కొట్టి చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నప్పుడు కొర్రాళ్ళతో కొట్టండి, కొట్టి నేను వెంటనే చచ్చిపోకూడదు. వెంటనే చచ్చిపోకూడదంటే చేతుల్లోనూ కాళ్ళల్లోనూ మేకలేయకండి. మీరు ఏం చేస్తారంటే ఒక ఇంటూ ఆకారంలో సిలువను తయారు చేసి, ఇంటూ మన ప్రభువు వేసింది ఇలా ప్లస్ గుర్తులో ఉంటుంది, టీ ఆకారంలో. క్షమించండి, ఈ ఆంధ్రేయ గారిని సిలువేసింది మాత్రం ఇంటూ ఆకారంలో ఉంటుంది. రెండు చేతులు బలంగా లాగి తలతో కట్టండి, రెండు కళ్ళు బలంగా లాగి తలతో కట్టండి. ఇలా కట్టిన తర్వాత ఈజీగా చచ్చిపోకుండా అలా కట్టిన వ్యక్తిని మరలా రాళ్ళతో కొట్టండి, మరడా కొరడాలతో కొట్టండి. ఏ చేతులు తనకు అడ్డు పెట్టుకోలేనంతగా ఎక్కడ పడితే అక్కడ కొట్టండి, ఎవడు కనికరించొద్దు. నా శిక్షకు అప్పగించిన తర్వాత కొట్టారు, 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 పగలు రాత్రి తేడా లేకుండా హింసించి అలా సిలువకు అలా వదిలేస్తే 2 రోజులు 2 రోజులు అలా కొట్టుమిట్టాడుతూ కొట్టుమిట్టాడుతూ మూడో రోజున చచ్చిపోయాడు. అయ్యా అని సంఘమంతా వెళ్ళి ఆ బాధను తగ్గించండి అయ్యా, మేము చూడలేకపోతున్నాం అంటే మిమ్మల్ని కూడా సిలువ వేసేస్తామన్నాడు ఆ గవర్నర్. చంపేశాడండి. రాళ్ళిచ్చు కొట్టి సిలువేసి చంపేశారు ప్రభువుని. అప్పుడు కూడా ఆయన అన్న మాట, ఆ 2 రోజులు సిలువు మీద వేలాడుతున్నప్పుడు ఆయన అన్న మాట, అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా సువార్త ప్రకటిస్తూ, ప్రభువా నా జన్మ ధన్యమైపోయింది, ఎప్పుడు వస్తానా అని ఎదురు చూశాను నీ దగ్గరికి, ఎన్నాళ్ళు నా దగ్గర ఉన్నావు, నా దగ్గర నుంచి వెళ్ళిపోయావు నువ్వు, నీ కొరకు అనేక మంది నీ కొరకు సంపాదించిన ఒక మంచి సాక్ష్యం నాకుంది, నీ దగ్గరకు వచ్చేస్తున్నాను ప్రభువా, ఆనందంగా నీ సన్నిధికి నన్ను చేర్చుకోవని, ఇదిగో నా జీవితాన్ని నీకు అప్పగిస్తున్నాను ప్రభువా, నీ దగ్గరికి చేర్చేసుకో. సిలువుతో చెప్పాడట, ఆనందపడుతూ చెప్పాడంటండి. సిలువ వేస్తున్నప్పుడు సిలువుతో మాట్లాడుతూ చెప్పాడట. మీరు హిస్టరీ చదవండి. ప్రభువు లాంటి మరణం నాకు ఇవ్వడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు కదా, నేనంత ధన్యుని కాదు, కానీ అదే ప్రభు లాంటి మరణం నాకు వస్తుంది కదా, నేను స్వీకరిస్తున్నాను, ఆనందంగా నీ దగ్గరకు వస్తున్నాను, నన్ను భరించవా అని అడిగి సిలువని అలా వెళ్ళిపోయి సిలువ వేసిన తర్వాత ప్రార్థన చేస్తూ వచ్చిన వాళ్ళకి సువార్త చెప్పి చచ్చిపోయి వెళ్ళిపోయాడు. ఆయన ప్రకటించిన ప్రకటనకి, ఆయన చేసిన సువార్త దాటికి స్కాట్లాండ్ అనే దేశం ఇప్పటికీ తన జెండా ఆస్థాన పరిశుద్ధుడు ఎవరైనా ఉన్నారంటే రష్యా కానీ, ఈ ఉక్రెయిన్కి కానీ, ఈ స్కాట్లాండ్ దేశానికి కానీ సువార్త తీసుకెళ్ళింది ఈయనే. అయితే ఆయన పేరు మీద ఎప్పటికీ మర్చిపోకుండా జెండాను ముద్రించారు. ఇంటూ ఆకారంలో ఉంటుంది, the cross of Andrews. ఇప్పటికీ మీరు నెట్లో సెర్చ్ చేయండి. ఆయన సువార్తకు ఒక దేశం కదిలింపబడి జెండానే తన సిలువు గుర్తును పెట్టుకుంటే రోజు మన బ్రతుకులు ఏముంది చెప్పండి? దేశానికి జెండా గుర్తునిచ్చింది. మీరు అప్పుడప్పుడు మూవీస్ చూసే ఉంటారు, హాలీవుడ్ మూవీస్. యుద్ధ వీరులకి ఇంటూ మార్క్ ఉంటుంది వారి డ్రెస్ కోడ్ మీద. ఎలా వచ్చింది? The cross of Andrews.
హతసాక్షి అయిపోయిన ఆ పరిశుద్ధుడైన ఆస్థాన పండితుడు, పరిశుద్ధుడైన ఆంద్రేయని జ్ఞాపకం చేసుకుంటూ దేశాలు దేశాలు ప్రభువుని క్షమించండి, ఆంద్రేయని ఎప్పటికీ ఆయన పేరు మీద చర్చలు ఉన్నాయి, ఎప్పటికీ ఆయన పేరు మీద దేశపు జెండా ఎగురుతుంది. ఆ గుర్తు మీద ప్రభు యొక్క సిలువ మనకి ఎలా కనబడుతుంటే, ఈ ఇంటూ ఆకారం మనకు కనబడగానే ఈ క్రిస్టియన్ సొసైటీ మాట్లాడేది the cross of Andrews, ఇది ఆంద్రేయ వేయబడిన సిలువ, ఇది ఆంద్రేయ సిలువ. పరిగెట్టాడు, పరిగెట్టాడు, సువార్త చేశాడు, చివరికి తన ప్రాణాలు అప్పగించేసి వీరోచితంగా పోరాడి వెళ్ళిపోయాడండి. బట్టలు లేక తిరిగిన రోజులు ఉన్నాయి, ఆకలి దప్పులతో ఉన్న రోజులు ఉన్నాయి, చీకటి తన కమ్మేసిన రోజులు ఉన్నాయి, నరమాంస భక్షకుల మధ్య ఆయన పరిచర్య ఉంది. ఎంత కష్టపడిన ఆయన జీవితంలో చివరికి మిగిలింది ఏంటంటే ఒకే ఒకటి, తను అనుకున్న ప్రేమ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఈరోజు నేటికి సజీవుడుగా ఉన్నాడు ప్రభు దగ్గర. ముగించే ముందు మనం వెళ్ళిపోతాం ఇక్కడ నుండిగా. నాకు తెలిసి ఇంకో గంటన్నర 2 గంటలు ఉంటే మొత్తం అయిపోద్ది. కానీ వెళ్ళిపోయే మనకు ఒక మంచి తీర్మానం ఉండాలి. ఒక యవనస్తుడే ఎక్కడ కనబడకుండా ఇంతమందిని ప్రభు కొరకు నిలబెడితే ఈరోజు ఆయన కన్నా బలం కలిగిన వారం, ఆయన కన్నా స్వేచ్ఛ కలిగిన భారతదేశంలో మనం ఉన్నాం. ఆ రోజు స్వేచ్ఛ లేని నరమాంస భక్షకుల మధ్యకి ఆయనకి వెళ్ళి సువార్త చేస్తే ఎంతోమందిని మార్చాడు, ఎంతోమంది క్రూరుల మధ్యకి వెళితే దేవుని కొరకు దేవుని దగ్గరికి చేర్చాడు. ఈరోజు మనం కూడా చేర్చబడ్డాం వారి కష్టానికి ఫలితంగా. ఎందరో మిషనరీలు, ఎందరో దైవ సేవకులు, ఎందరో గొప్ప గొప్ప బోధకులు మన కొరకు ప్రాణాలను పెట్టారు. మనం ఈరోజు ఇలా కూర్చుని వాక్యం వింటున్నామని అంటే కారణం వారి యొక్క త్యాగాలు. ఇప్పుడు నిజానికి ఈ బాధ్యత ఈరోజు మన మీదే ఉంది. ఈ బాధ్యత మరలా లేదంటే మన ప్రాంతాలకి మరలా సువార్త ప్రకటించడానికి ఆంధ్రేయ రాడు. మన ఊర్ని బాగు చేయడానికి మరలా మిషనరీలు రారు. మన స్నేహితుల్ని బాగు చేయడానికి మరలా బోధకులు, సువార్తకులు ఎవ్వరు రారండి. ఒకవేళ ప్రభువు నీతో మాట్లాడితే నువ్వే ఒక ఆంధ్రేయలా తయారవ్వు. నీ సంఘాన్ని, నీ ఊరిని, నీ కుటుంబాన్ని నువ్వే ఉజ్జీవింప చేయాలి. నువ్వే ఒక మిషనరీగా తయారవ్వాలి. ఉదయకాలం, నిన్నటి కాలం కూడా ప్రవీణ్ అన్నగారు మాట్లాడుతూ అదే చెప్తున్నారు మనకి. మన దేశానికి, మన ఊరికి, మన రాష్ట్రానికి మనమే ఒక మిషనరీలు కావాలి. మనం కష్టపడదామండి, అయిపోతాయి జీవితాలేక. రోజులు చూస్తూ ఉండగానే ఆ రోజులు అయిపోయింది. చూస్తూ ఉండగానే సంవత్సరాలు పోతున్నాయి. చూస్తూ ఉండగానే మన మధ్యన ఉన్న వారు ఎంతోమంది లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. చూస్తూ ఉండగానే కాలం పరిగెడుతూ వెళ్ళిపోతుంది.
మనం ఇంకా ఇలానే ఉండి, ఇంకా పాప ఒప్పుకోవాలని, ఇంకా పరిశుద్ధమైన జీవితం వీటి కొరకే ఇంకా అలా తిరుగుతూ ఇదే జీవితం అయితే ఇంకెప్పుడు మనం పరిచర్య చేసేది, ఇంకెప్పుడు మన ప్రాంతాలను రక్షించుకునేది, ఇంకెప్పుడు మన మాదిరిని అనేక మందికి కనపరిచేది, ఇంకెప్పుడు ఆంధ్రేయల దేశానికి అవసరం లేదు కానీ కనీసం మన ఊర్లోనైనా ఒక ముద్ర వేద్దాం మనం. ఆంధ్రేయ మరణం దేశం మీద ముద్ర వేసింది. ఈరోజు మన జీవితం మరణం అవసరం లేదు, మన జీవితమే మన ఊరు మీద ఒక ముద్ర వేయాలి. బ్రతికితే ఇలా బ్రతకలరని. ఆంధ్రేయ ఎలా చచ్చిపోయాడంటే ఎలా చచ్చిపోయాడు అనవసరం అండి, ఎందుకు చచ్చిపోయాడో చెబుతుంది ఈ మాటలు. ఎందుకు చచ్చిపోయాడంటే నా ప్రభు కొరకు నేను చచ్చిపోయాను, నా ప్రభువును ప్రకటించడానికి చచ్చిపోయాను, నా ప్రభు దగ్గర చేర్చడానికి చచ్చిపోయాను. మనకు కూడా అదే తీర్మానం ఉండాలి, మన బ్రతుకులు కూడా అదే ఉండాలి. ఇది ప్రిపేర్ అయినప్పుడు అనిపించిందండి. ఇక జెస్సీ అక్కను ఒక అక్క ఉంటుంది, పిల్లలు పుట్టకముందే నాకు ఒక చెప్పింది, దేవుడు నిన్ను ప్రేమించి నీకు బహుమానాలు ఇస్తే వాళ్ళు ఒక మంచి మిషనరీగా తయారు చేయి, లేదా దేవుని సేవలో చచ్చిపోయేలానే తయారు చేయి అన్నది. ఇది ప్రిపేర్ అయిన తర్వాతే నేను ఫిక్స్ అయ్యానండి, నా కొడుకు ఇదే పేరు పెట్టాలని పెట్టాను, జాస్ ఆండ్రూస్ అనే పెట్టాను, ఒక ఆంధ్రలో చచ్చిపోవాలని ప్రభు కొరకు. వాడి కొరకు గొప్ప చెప్పడం కాదు, నాకు అనిపించింది ఇంకెలానే బ్రతకాలి, బ్రతికితే మా వాళ్ళు ఎలా కావట్లేదు, సువార్తలు వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. ఇది కూడా నాకు నిజమైన పరిచర్య అనిపించదు. దేవుడు ఏ విధంగా నడిపిస్తాడో చూద్దాం. మన బ్రతుకులన్నీ అనేక మందికి దీవెనకరంగా మనం ఉండాలి, అనేక మందికి మన ఆశీర్వాద కారణంగా మనం మారాలి. ఆంధ్రేయుల ఒక మాదిరికరమైన బ్రతుకును చూపిస్తూ ప్రభువుని మాత్రమే పరిచయం చేయాలి, ప్రభువు దగ్గరికే తీసుకువెళ్ళాలి. ఇది మన లెగసీ అవ్వాలి, ఇదే మన తీర్మానం అవ్వాలి. అలానే ఇక్కడి నుంచి మనం ఒక మంచి నిశ్చయతతో, ఒక మంచి నిర్ణయంతో ఇక్కడి నుంచి వెళ్దాం. మరిన్ని మాటలనే ద్వారా వెళ్దాం. తల వంచదండి, ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, కృపగల మా ప్రభువా, నిజమే తండ్రి, లోకం ఎలా బ్రతికినా, మనుషులు ఎలా పోతున్నా ప్రభువా, మేము మాత్రం మీ కొరకు నిలబడాలి. నేను నిర్ణయం తీసుకుంటున్నా ప్రభువా, నా జీవితంలో ప్రభువా నీ యొద్దకు చేర్చడానికి ప్రయాసపడుటకు సహాయాన్ని అనుగ్రహించండి. మా అందరి జీవితాల్లో ఉండాల్సిన మాకు గొప్ప మాదిరి అందరే కన్నా తండ్రి మీ కుమారుడైన ప్రభు, ఆయన వలె గురి కలిగి పరలోక రాజ్యానికి చేర్చడానికి ఆయన ఎంత ప్రయాసపడ్డాడో మేము కూడా అంతే ప్రయాసపడ్డకు సహాయాన్ని అనుగ్రహించండి. కనీసం మేము సేవ చేయకపోయినా మీ కొరకు బ్రతికే జీవితాలనైనా మాకు అనుగ్రహించండి. మేము రక్త సాక్షులము, హత సాక్షులము కాలేకపోయినా మీ కొరకు పాపం చేయకుండా నిలబడ్డకు సహాయాన్ని అనుగ్రహించండి. వచ్చిన మీ పిల్లలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఇక నుంచి వెళ్తున్న మేము ఈ వాక్యాన్ని చేత పట్టుకుని పోతూ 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 అనేక మందికి దీవెనకరంగా మేము మారుటకు సహాయాన్ని అనుగ్రహిస్తారని ఆశపడచ్చు. మరిన్ని మాటలు బలంగా, మరిన్ని మాటలు మా హృదయాలు పొడవబడే విధంగా అన్న ద్వారా మాతో మాట్లాడండి. బరువైన హృదయాలతో మీ యొక్క నుంచి వెళ్ళుటకు సహాయాన్ని అనుగ్రహించమని, మంచి సహవాసాలతో ఇక్కడి నుంచి వెళ్ళుటకు సహాయాన్ని అనుగ్రహించమని, మా అందరి బ్రతుకుల్లో ఉజ్జీవాన్ని తండ్రి నింపుతారని ఆశపడుతూ క్రీస్తు నామాన్ని ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.